Hi friends, welcome to my channel. ఆఫీసులో ఆదిత్య అలేఖ్య మాటలు విని గుండె పగిలే నిజం తెలుసుకున్న ఆనంది అలేఖ్య చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన చైతన్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే అలేఖ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు దివ్యకి గతం ఎప్పుడు గుర్తుకు వస్తుందో, పాపం తన వాళ్ళెవరో ఎలా తెలుస్తుందో అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే వస్తాడు. ఏమైంది ఆనంది, ఏంటి అదో దీర్ఘంగా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు అంటూ అనంగానే, ఏమీ లేదండి, దివ్య గురించి ఆలోచిస్తున్నాను. తను ఇంకా గతం గుర్తుకు రాక ఇబ్బంది పడుతుంది. పాపం ఇంతకు ముందు ఉన్న చలాకితనం కూడా లేదు. తన వాళ్ళు ఎవరో తెలిస్తే నేను వాళ్ళ దగ్గరికి పంపించేదాన్ని, కానీ తన వాళ్ళు ఎవరో తెలియదు. తనెవరో తెలియక తనే ఇబ్బంది పడుతుంది. తనెక్కడుందో తెలియక తన తల్లి తండ్రి ఇబ్బంది పడతారు. తనకి ఎవరున్నారో ఎవరు లేరో కూడా మనకి తెలియదు కదా. తనకి శత్రువులెవరో మిత్రులెవరో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితిలో తనని ఎక్కడికి తీసుకువెళ్ళాలన్నా ఎక్కడికి పంపించాలన్నా కొంచెం భయంగానే ఉంటుంది. దివ్య నా సొంత చెల్లెల్లా కలిసిపోయింది. తను బాధపడకూడదని నేను కూడా చూసుకుంటున్నాను. తనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని అనుకుంటున్నాను అంటూ ఇక ఆనంది అనంగానే, నీది ఎంత మంచి మనసు ఆనంది, తనెవరో తెలియకపోయినా తన గురించి వివరాలేయి తెలియకపోయినా తనని ఒక సొంత చెల్లెల్లాగే చూసుకుంటున్నావు. తను ఎప్పటికీ నీకు రుణపడి ఉంటుంది అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు ఆదిత్య. ఏంటండి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆలోచిస్తున్నారు అంటూ అనంగానే, అదే నువ్వు దివ్య గురించి చెప్తున్నావు కదా, వింటున్నాను. తన వాళ్ళెవరో తెలుస్తుందేమో ఎలాగైనా ప్రయత్నిస్తే అని చూస్తున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక దేనికైనా టైం అంటూ రావాలి కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నట్టు తన తల్లి తండ్రి ఎవరో తెలిసే టైం వస్తే కానీ తెలీదు అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. నీ శివయ్యని అంతగా నమ్ముకున్నావు కదా, రేపొద్దున్నన్న రోజు ఏ విషయంలో అయినా బాధ కలిగితే అప్పుడు నీ శివయ్యని నిందిస్తావా అంటూ ఆదిత్యయ్య అడుగుతూ ఉండంగా, నా శివయ్యని నిందించను, ఎందుకంటే ఏం జరిగినా మన మంచి కోసమే అని అనుకోమంటారు కదా, ఏం జరిగినా అన్నీ నా శివయ్య మీదే ఆధారపడి నేను వదిలేస్తాను తప్ప ఏదీ కూడా శివయ్యని నిందించను. మనకి ముందు చెడు జరుగుతుంది అనుకుంటాం కానీ ఆ విషయంలో కూడా ఏదో తెలియని మంచి ఉండే ఉంటుంది. ఆ శివయ్య చేసే పనికి ప్రతి దానికి ఏదో ఒక అర్థం ఉండే ఉంటుంది. మనం ముందే దూషిస్తే ఎలాగా అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. నీకు ఆ శివయ్య మీద ఎంత నమ్మకం ఆనంది, రేపన్న రోజు నా ప్రేమ విషయం తెలిసినా అలేఖ్య విషయం తెలిసినా నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో తెలియదు, కానీ నాకు మాత్రం చాలా భయంగా ఉంది అంటూ ఆదిత్య అయితే లోపలికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరొక వైపు దివ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా నేను ఆదిత్యతో మాట్లాడాలి, ఆదిత్యకి దూరంగా నేను బ్రతకలేను, ఆదిత్యాన్ని నేను ప్రాణంగా ప్రేమించాను, అలాంటి ఆదిత్యాన్ని నేను ఎలా దూరం చేసుకుంటాను, ఎప్పటికీ దూరం చేసుకోలేను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య. ఇక ఆనంది కిచెన్ రూమ్లో ఉంటుంది. సునంద శశికాంత్ అయితే టెర్రస్ పైన మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక ఎవరూ లేని సమయం చూసి అలేఖ్య అయితే ఆదిత్య గదిలోకి అయితే వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. ఏంటి ఇలా వచ్చావు, ఎవరైనా చూస్తే బాగుండదు, తప్పుగా అనుకుంటారు, డోర్ ఎందుకు లాక్ చేస్తావు అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. ఆదిత్య అంటూ ఇక ఆదిత్యాన్ని కౌగులించుకుంటుంది అలేఖ్య అయితే. ఏంటి నువ్వు చేస్తున్న పని, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఆనంది వస్తే తప్పుగా అర్థం చేసుకుంటుంది, లేగు అంటూ అనంగానే నాకు గతమంతా గుర్తుంది ఆదిత్య, నేను నిన్ను మర్చిపోలేదు, నిన్ను పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతోనే నా తల్లి తండ్రిని కూడా వదిలేసి పెళ్లి పీటల మించి పారిపోయొచ్చేశాను. ఆ క్రమంలోనే నాకు యాక్సిడెంట్ అయింది, అప్పుడే నేను గతం మర్చిపోయాను. అప్పుడు ఆనంది అక్క నన్ను తీసుకువెళ్ళి తన తల్లి తండ్రి దగ్గర పెట్టింది. వాళ్ళు కూడా నన్ను ప్రేమగానే చూసుకున్నారు, కాదనడం లేదు. కానీ నీ జీవితంలోకి మొదటిసారిగా వచ్చింది మాత్రం నేనే. మనిద్దరి మధ్యలోకి వచ్చింది ఆనంది. నేను అన్ని నిజాలు తెలుసుకున్నాను. నీది ఆనంది ఇది అగ్రిమెంట్ మ్యారేజ్ అని, నీకు ఆనంది అంటే ఇష్టం లేదని, మీ ఇద్దరు ఇప్పటికీ భార్యాభర్తలుగా ఒకటవ్వలేదని అన్నీ తెలుసుకున్నాను. అందుకనే అడుగుతున్నాను ఆదిత్య, మనిద్దరం పెళ్లి చేసుకుందాము. ఆనంది అంటే ఎలాగో నీకు ఇష్టం లేదు కదా, తనని వదిలే అంటూ ఇక అలేఖ్య చెప్పంగానే ఇంతలో ఆనంది అయితే వస్తూ ఉంటుంది. అది చూసిన ఆదిత్య అయితే ముందు నువ్వు ఇటువైపు నుంచి బయటికి వెళ్ళిపో, ఆనంది వచ్చేస్తుంది, ఇప్పుడు నిన్ను నన్ను ఇక్కడ గనక చూస్తే తను అపార్థం చేసుకుంటుంది, నువ్వు బయటికి వెళ్ళిపో అంటూ ఆదిత్య అయితే ఇక అలేఖ్యను పంపించేస్తాడు. ఇంతలో ఆనంది అయితే వస్తుంది. ఇక ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉండడం చూసిన ఆనంది అయితే ఏమైందండి, ఏసీ హాల్లోనే ఉంది కదా, అయినా మీ మొహం అంతా అలా చెమటలు పడుతున్నాయేంటి, ఎందుకు కంగారు పడుతున్నారు, ఏం జరిగిందో చెప్పండి అంటూ అనంగానే అబ్బే ఏమీ లేదు ఆనంది, ఏమీ లేదు అంటూ చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే. సరే మీకు పాలు తీసుకువచ్చాను తాగండి అంటూ అనంగానే ఇప్పుడు నాకు పాలేమీ అవసరం లేదు అంటూ ఇక ఆదిత్య అయితే ఏమీ తెలియనట్టే పడుకుంటాడు. ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి ఈయన ఎందుకు కంగారు పడుతున్నారు, ఏం చెప్పినా ఏం మాట్లాడినా ఎందుకు కంగారు పడుతూ భయపడుతున్నారు, అసలు ఏదో జరుగుతుంది, ఏదో నా దగ్గర నిజాన్ని దాచిపెడుతున్నారని అనిపిస్తుంది. ఈ ఇంటికి దివ్య వచ్చిన దగ్గర నుంచి ఈయన కంగారు పడుతూనే ఉన్నారు, అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఉదయం అవ్వంగానే ఆనంది అయితే అందరికీ కాఫీ అయితే తీసుకుని వస్తుంది. ఇక అలేఖ్య కూడా అందరి ముందు హాల్లో అయితే కూర్చుంటుంది. ఇక అలేఖ్యకు కూడా కాఫీ అయితే ఇస్తుంది. నేను ఇంటి కోడలుగా ఇలా మహారాణిలా ఉండాలి అనుకున్నాను, కానీ నా స్థానంలో నువ్వు వచ్చావు. నువ్వు ఇంట్లో అందరికీ ఒక పని మనిషిలా సేవలు చేస్తున్నావు. అదే నేనైతే ఇలా చేసి ఉండేదాన్నే కాదు. కానీ నాకు ఆదిత్య అంటే ప్రాణం. ఆదిత్యాన్ని మాత్రం వదులుకోను. ఆదిత్యాన్ని ఎలాగైనా ఒప్పించి నేను పెళ్లి చేసుకుంటాను. నీకు అన్యాయం చేస్తున్నానని నువ్వు అనుకోవచ్చు, కానీ ఆదిత్య జీవితంలో మొదటిసారిగా వచ్చింది నేనే కాబట్టి నేను చేస్తున్నది అన్యాయమని నా మనసుకైతే అనిపించడం లేదు. తన కోసం నా తల్లి తండ్రిని వదులుకొని వచ్చాను. నేను నా జీవితాన్నే వదిలేసుకున్నాను ఆదిత్య కోసం. అలాంటి నేనే ఆదిత్యాన్ని సొంతం చేసుకోవడం మంచిది. ఎలాగో నువ్వు తాళైతే కట్టించుకున్నావు కానీ భార్యగా దగ్గర అవ్వలేదు కాబట్టి నేను చేస్తున్నది తప్పు కాదని నా మనసుకి అనిపిస్తుంది అంటూ ఆనందిని చూసి అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక అలేఖ్యను చూసి సునంద శశికాంత్ అయితే అసలు అలేఖ్యకి గతం గుర్తొచ్చిందంటారా? తను అసలు ఏం చేస్తుందో అర్థం కావడం లేదు. మన వైపు కోపంగా చూస్తుంది, అలాగే ఆదిత్య వైపు ప్రేమగా చూస్తుంది. తనని చూస్తూ ఉంటే నటిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఏం చెయ్యాలో తెలియడం లేదు. ఇప్పుడు అలేఖ్య కారణంగా ఆదిత్య ఆనంది ఇద్దరి మధ్య ఏదైనా గొడవ వస్తే మాత్రం మనం అసలు క్షమించలేము. ఎందుకంటే ఆదిత్య ఆనంది విషయంలో ఏదైనా తప్పు చేస్తే మాత్రం ముందు నేనైతే ఊరుకోను. నా కొడుకైనా సరే కోడలు విషయంలో తప్పు చేస్తే ఎలా క్షమిస్తాను? ఆనంది మంచి అమ్మాయి, అలాంటి అమ్మాయి జీవితానికి అన్యాయం జరగకూడదు. ఆనంది నాకు కూతురు లాంటిది. తను నన్ను ఒక కన్న తల్లిలాగే చూసుకుంటుంది. ప్రతి విషయంలో నాకు తోడుగా ఉంటుంది. అలాంటి ఆనందికి ఎప్పటికీ అన్యాయం జరగకుండా చూసుకుంటాను అంటూ సునంద అనంగానే, నీ మాట వింటే నాకు చాలా సంతోషంగా ఉంది సునంద.
అత్తగారు అయ్యుండి కొడుకుని వెనకేసుకు వస్తావేమో అనుకున్నాను, కానీ కోడల్ని వెనకేసుకు వస్తున్నావు. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మనిద్దరం కూడా ఆనంది వైపే అండగా నిలబడాలి. ఆదిత్య గనక ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటే మాత్రం నేను కూడా ఆదిత్యాన్ని ఎప్పటికీ క్షమించలేను. ఆనందినే ఈ జన్మకి పెద్ద కోడలుగా అనుకోవడం తప్ప ఆ స్థానంలో ఇంకా ఎవరొచ్చినా సహించేదే లేదు అంటూ ఇక శశికాంత్ కూడా చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక చైతన్య జీవన అయితే హాల్లోకి వస్తారు. ఇంతలో వాళ్ళకి కూడా కాఫీ తీసుకువచ్చిస్తుంది ఆనంది అయితే. ఇక జీవనను చూసి అలేఖ్య అయితే అనుకుంటూ ఉంటుంది, ఓ చైతన్య భార్య జీవన, దీని దగ్గర ఏదైనా విషయం తెలుస్తుందేమో, ముందు ఇది ఎలాంటిదో తెలుసుకోవాలి, అప్పుడు నేను ఖచ్చితంగా ఆనందిని బయటికి పంపే అవకాశం ఉంటుంది. ముందు తొందరపడకుండా మాట్లాడాలి, దీని సంగతి మనకి తెలియదు కదా, ముందే తొందరపడితే నేను బయటపడినట్టు అవుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక జీవనైతే బయట గార్డెన్లోకి వెళ్ళంగానే అలేఖ్య కూడా వెనకాలే అయితే వెళ్తుంది. హాయ్ జీవన అనంగానే నా పేరు జీవనని నీకెలా తెలుసు అంటూ అడుగుతూ ఉంటుంది. జీవనైతే ఏమీ లేదు, అందరూ పిలుస్తున్నారు కదా జీవన అని, అందుకనే జీవనాన్ని పిలిచాను. అంటే ఆనంది అక్కనైతే అక్క అని పిలుస్తున్నాను, నిన్ను అక్క అంటే మళ్ళీ ఏమనుకుంటావో అని జీవన అని పేరు పెట్టి పిలుస్తున్నాను అంటూ అనంగానే మంచి పని చేశావు, నన్ను గనక అక్క అని పిలిస్తే ఎలా ఊరుకుంటాను, నేను అస్సలు ఊరుకునే ప్రసక్తే ఉండదు, అయినా చెప్పు ఇలా వచ్చావేంటి అంటూ అడుగుతూ ఉండంగా ఏమీ లేదు, మా అక్క మా బావగారు కలిసి ఆనందంగానే ఉంటున్నారా, వాళ్ళని చూస్తూ ఉంటే అలా ఉంటున్నారని అనిపించడం లేదు అంటూ అనంగానే తింగరదానిపైన భలే కనిపెట్టావే, వాళ్ళిద్దరూ ఆనందంగా ఉండడం కాదు, అసలు వాళ్ళిద్దరూ విడిపోవాలని అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, వాళ్ళిద్దరి మధ్య ఉన్న అగ్రిమెంట్ కూడా చింపేసి బావగారు ఆనందిని భార్యగా ఒప్పుకున్నారు అంటూ చెప్పంగానే నిజమా, నేను అనుకున్నది ఒకటైతే ఇక్కడ జరిగింది ఒకటి జరుగుతున్నట్టుంది. ఆదిత్య మనసులో ఆనంది లేదు అనుకుంటే నిజంగానే ఆదిత్య ఆనందిని ప్రేమిస్తున్నాడా? ఈ విషయం ఎలాగైనా తెలుసుకోవలసిందే. నేను ఆదిత్యాన్ని సొంతం చేసుకోవాలి అంటే ఇంకొక అడుగు ముందుకు వెయ్యక తప్పదు అంటూ అలేఖ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక ఆఫీస్కి బయలుదేరంగానే వెనకాలే అలేఖ్య కూడా ఇంట్లో ఎవరికి చెప్పకుండా అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో ఆదిత్య అయితే ఆఫీస్కి వెళ్ళంగానే ఇక లోపలికి వెళ్ళిన తర్వాత అలేఖ్య కూడా ఎవరూ చూడకుండా వెనక వైపు నుంచి లోపలికైతే వస్తుంది అలేఖ్య. ఇక ఆదిత్యాన్ని చూసి అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి ఆదిత్య నువ్వు ఆనందిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నావంట కదా, నువ్వు ఆనందిని ప్రేమిస్తే మరి నా సంగతేంటి? నన్ను ఆ రోజు ప్రాణంగా ప్రేమించానని చెప్పావు కదా, నన్ను తప్ప నీ జీవితంలోకి ఎవరిని ఆహ్వానించనని, ఎవరికి నీ మనసులో చోటివ్వనని చెప్పావు కదా, మరి ఈరోజు ఆనందికి నీ మనసులో చోటు ఎలా ఇచ్చావు? తనని భార్యగా ఎందుకు చేసుకున్నావు? నాకెందుకు అన్యాయం చేశావు అంటూ అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది. చూడు అలేఖ్య, మా పెళ్ళి అనుకోని పరిస్థితిలో అయ్యింది. నాకు యాక్సిడెంట్ అయిన కారణంగా మీ అమ్మా నాన్న నిన్ను తీసుకుని వెళ్ళిపోయారు. ఆ రోజు మా అమ్మా నాన్న ఎలాగైనా మీ వాళ్ళకి బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో పంతంతో నాకు ఆనందినిచ్చి పెళ్లి చేశారు. ఆ రోజు నా కారణంగా ఆనంది జీవితం నాశనం అవ్వకూడదని అగ్రిమెంటు రాశాను తప్ప నువ్వు తిరిగి వస్తే తనని వదిలేయడానికి అగ్రిమెంటు రాయలేదు. నేను ఆనందిని మొదటిలో ఇష్టపడకపోవడం మాట నిజమే, కానీ ఇప్పుడు తనని మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. ఎంతగా అంటే నీకు సంబంధించినవన్నీ కూడా కాల్చి బూడిద చేసేశాను. ఇక నీకు సంబంధించి నా దగ్గర ఏమీ లేవు. ఇప్పుడు నా మనసు మొత్తం ఆనంది సొంతం. నేను ఇప్పుడు ఇలా తిరుగుతున్నాను అంటే నాకు ఇది ఆనంది ప్రసాదించిన మరో జన్మ. ఈ జన్మ ఆనందికే అంకితం. నిన్ను ప్రేమించిన జన్మ ఎప్పుడో నాశనమైపోయింది. ఇప్పుడు నేను బ్రతికేది ఆనంది కోసమే. నిన్ను చూసి బాధపడాను అని ఇందాక అడిగావు కదా, అది నీకు యాక్సిడెంట్ అయ్యి నువ్వు గతం మర్చిపోయావు, ఈ పరిస్థితిలో ఉన్నావు, నువ్వు ఎప్పుడు కోలుకుంటావని బాధపడ్డాను తప్ప నిన్ను చూసిన వెంటనే నీకు దగ్గరై ఆనందిని వదిలేసే అంత చీప్ క్యారెక్టర్ నాది కాదు. ఆనంది నన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది, నేను కూడా తనని అంతే ప్రాణంగా ప్రేమిస్తున్నాను. అలాంటి తనని ఎలా వదులుకుంటాను అనుకున్నావు? తనకి మన ప్రేమ విషయం చెప్దామనే అనుకున్నాను, కానీ మా నాన్న నా దగ్గర మాట తీసుకున్నారు కాబట్టి ఇప్పటి వరకు మన ప్రేమ విషయాన్ని ఆనంది ముందు బయట పెట్టలేకపోయాను. అది కూడా ఎందుకో తెలుసా? రేపొద్దునన్న రోజు నిజం తెలిస్తే తనని మోసం చేశానని, తను నేను ప్రేమించిన అమ్మాయి ఇంట్లోనే ఉన్న తనకి నిజం చెప్పలేదని అనుకుని బాధపడుతుందని మన ప్రేమ విషయాన్ని చెప్పాలి అనుకున్నాను తప్ప మన ప్రేమ విషయం బయట పెట్టి తనని దూరం చేసుకోవాలని మాత్రం అస్సలు అనుకోలేదు. ఒకవేళ మన ప్రేమ గురించి తెలుసుకుని తను దూరం అయిపోతాను అన్నా తన కాల్లో వెల్లో పడి తన్ని బ్రతిమలాడుకుని ఇక్కడే ఉండేలా చేసేవాణ్ణి. కానీ డాడీకిచ్చిన మాట కోసం ఈ నిజాన్ని బయట పెట్టలేకపోయాను. అలాగని నిన్ను నేను ఇప్పుడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని చెప్పడం లేదు కదా అంటూ ఇక ఆదిత్య అయితే చెప్పంగానే, చూడు ఆదిత్య, నువ్వు ఏం చేసినా సరే నేను మాత్రం నిన్ను దూరం చేసుకోలేను. నిన్ను ప్రాణంగా ప్రేమించాను, అలాంటి నిన్ను ఇప్పుడు నువ్వు ఆనంది కోసం నన్ను వదిలేస్తాను అన్నట్టు నేను నిన్ను వదులుకోలేను కదా, నువ్వు నాకు కావాలి అంటూ అడుగుతూ ఉండంగానే ఇంతలో ఆనంది అయితే వస్తుంది. ఇక వీళ్ళిద్దరు మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంది. అంటే వీళ్ళిద్దరూ ఒకరికొకరు ముందే తెలుసన్నమాట, ముందే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా? మరి ఆదిత్య గారు నా దగ్గర ఈ విషయం ఎందుకు చెప్పలేదు అంటూ బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలో ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, చూడు ఇప్పుడు నా దేవత ఆనంది, తనని మాత్రం నేను దూరం చేసుకోలేను అంటూ అనంగానే, నువ్వు తనతో ఎలా కలిసి ఉంటావో నేను చూస్తాను కదా, మీ ఇద్దరిని విడదీసే బాధ్యత నాది, మీ ఇద్దరిని విడదీసి నిన్ను సొంతం చేసుకునే బాధ్యత నాది, నేనెందుకు వదిలిపెడతాను? నిన్ను ప్రాణంగా ప్రేమించిన దాన్ని నిన్ను నేను దూరం చేసుకోను. నన్ను ఎవరైనా సరే అపార్థం చేసుకున్నా అసహించుకున్నా సరే నేను మాత్రం నిన్ను వదిలిపెట్టేదే లేదు అంటూ ఇక అలేఖ్య అయితే చెప్పంగానే ఇంతలో మరొక వైపు ఈ మాటలు చైతన్య కూడా వినేస్తాడు. అంటే వదినమ్మ అన్నయ్య మధ్య ఇది శూర్పణఖలా వచ్చిందన్నమాట, దీన్ని ఎలా వదిలిపెడతానో ఖచ్చితంగా బుద్ధి చెప్పవలసిందే అంటూ చైతన్య అయితే కోపంగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో అలేఖ్య అయితే ఆదిత్యకి వార్నింగ్ ఇచ్చి బయటకైతే వచ్చేస్తుంది. ఇంతలో చైతన్య అయితే అలేఖ్యాని పిలిచి ఒక్కసారిగా చెంపైతే పగలగొడతాడు. ఏంటే మన్నయ్యనే బెదిరిస్తున్నావు, మన్నయ్యనే బ్లాక్మెయిల్ చేసి మా వదిన జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావా? ఇక్కడ నేనున్నాను, నేనుండగా మా వదిన జీవితం అన్యాయం అవ్వదు. లక్ష్మణుల్లా నేను వాళ్ళకి అండగా ఉన్నాను. వాళ్ళు రాముడు సీతలా అందమైన జంట, ఎంతో ఆదర్శమైన జంట. వాళ్ళని విడదీసి నువ్వు మధ్యలో వెళ్తాను అంటే ఎలా ఊరుకుంటాను అనుకున్నావు? అయినా నీ గురించి నాకు తెలియదు అనుకున్నావా? మా అన్నయ్యని ప్రేమించానని, ఆ ప్రేమ కోసమే అంకితమైపోతున్నానని, అందుకే వచ్చానని నటించేస్తున్నావే. మరి ఆ రోజు మా అన్నయ్యకి యాక్సిడెంట్ అయి మంచం మీద పడి ఉన్నప్పుడు ఈ మాటలన్నీ ఏమైపోయాయి? ఆ రోజు పెళ్లి చేసుకోవడానికి ఎందుకు నువ్వు ముందుకి రాలేకపోయావు? ఆ రోజు ఎందుకు నువ్వు నీ తల్లిదండ్రిని ఎదిరించలేకపోయావు? ఈ రోజు మా అన్నయ్య నార్మల్ అయ్యేసరికి ఈ రోజు నీ ప్రేమ గుర్తుకు వచ్చిందా? ఆ రోజు కుంటువాడై కుర్చీలో ఉన్నప్పుడు వదిలేసి పోయావు కదా, నీ తల్లి తండ్రి చెప్పారని ఒకే ఒక్క కారణంతో వదిలేసిన దానివి ఈ రోజు మాత్రం కావాల్సి వచ్చాడా? అసలు నువ్వేం మనిషివి? మా వదిన ఎలాంటి స్వార్థం లేకుండా తన కష్టంతో అన్నయ్య మళ్ళీ నడిచేలా చేసింది. అలాంటి వదినని అన్నయ్య దూరం చేసుకోమంటే ఎలా దూరం చేసుకుంటాడు?
నువ్వు వాళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవ పెట్టాలని చూసినా, వాళ్ళిద్దరిని విడదీయాలని చూసినా చంపేస్తాను. నిన్ను మాత్రం వదిలిపెట్టను. మా వదినమ్మ అంటే ఇంట్లో అందరికీ ఇష్టం. తను అందరినీ ఎంతో ప్రాణంగా చూసుకుంటుంది. మా అమ్మ నాన్నని అయితే మాకన్నా బాగా చూసుకుంటుంది, ఒక కన్న కూతుర్లా. వాళ్ళకి కన్న కూతురున్నా అంతలా చూసుకునేదే కాదేమో, కానీ తను చూపించే ప్రేమకి అందరూ కూడా ఎంతో సంతోషపడతారు. నన్ను కూడా ఒక సొంత బిడ్డలా చూసుకుంటుంది, ఒక తోబుట్టులా చూసుకుంటుంది. అలాంటి వదినమ్మని ఎలా దూరం చేసుకుంటాము అనుకున్నాము? వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళి వాళ్ళని విడదీయాలని చూస్తే మాత్రం సహించేదే లేదు. ఇక్కడ అండగా చైతన్య ఉన్నాడు. ఆనంది వదినికి ఎవరు లేరు, ఎవరు అడగరు అనుకుంటున్నావేమో. అన్యాయం జరిగిన మరుక్షణమే ఈ చైతన్య నిజ స్వరూపం ఏంటో నువ్వు చూస్తావు, తట్టుకోలేవు, అది గుర్తుపెట్టుకో అంటూ చైతన్య అయితే ఇక అలేఖ్యకి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.